రాబోయే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తలతో పొంగులేటి సమావేశం నిర్వహించారు. ప్రజల కోసం ప్రజా ప్రభుత్వమైన ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తోందని ఆయన తెలిపారు. రాబోయే పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్నారు. రైతుల పట్ల కళ్ళబొల్లి మాటలు చెప్పి మొసలి కన్నీరు కారుస్తున్న మాజీ సీఎం కేసీఆర్ మాటలను ఎవరూ నమ్మవద్దంటూ ప్రజలకు పొంగులేటి సూచించారు.
నియోజకవర్గాల్లో అనేక సార్లు నేను వచ్చాను. అక్కడ ప్రజల కష్ట సుఖాలు విన్నాను. ఆ ప్రజల కష్ట సుఖాలలో మంచి రోజుల్లో న్యాయం చేస్తానని చెప్పాం. తప్పకుండా ఎన్నికలు అయిపోయి కోడ్ అయిపోయిన తర్వాత ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి వచ్చి ఆనాడు వారికి ఇందిరమ్మ రాజ్యంలో ఏవైతే వాగ్దానాలు ఇచ్చామో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని చిత్తశుద్ధితో ప్రజానికానికి అందించడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రతి ఒక్కరికి తెలుపుతూ, రైతన్నలకి ప్రత్యేకంగా ఒకటే చెప్పదలుచుకున్నాం. కాంగ్రెస్ అంటే ప్రజల పార్టీ, ప్రజాపాలన పార్టీ, ఇందిరమ్మ పార్టీ. ఏదైతే ఈనాడు రైతుల పట్ల కళ్ళబొల్లి మాటలు చెప్తున్నా, ఏది ముసల కన్నీరు కారుస్తున్నా గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని రాష్ట్రంలో ఉండే ఏ ఒక్క రైతన్న కూడా నమ్మొద్దని, నమ్మి మళ్ళీ పార్లమెంటుకి వారికి ఊపిరి పోయొద్దు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్ అన్నారు. ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో.